మూఢనమ్మకాల నిర్మూలన సంఘం సభ్యులకి, నాయకులకి, శ్రేయోభిలాషులకి, మన యూట్యూబ్ సబ్స్క్రైబర్కి, వాట్సాప్లో ఉన్నటువంటి మిత్రులందరికీ స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, ఏప్రిల్ 26వ తేదీన శుక్రవారం రోజు, అంటే ప్రభుత్వ పాఠశాలలకి 24 నుంచే సెలవులు ఇస్తున్నారు కాబట్టి 26వ తేదీన మన సంఘం ఆధ్వర్యంలో మహమ్మద్ ఇమ్రాన్ అనూషల పెళ్లి మతాంతర వివాహము దండలు మార్చుకొని చేయబోతున్నాము. ఏప్రిల్ 14 పెద్ద అంబేద్కర్ విగ్రహం ముందు దండలు మార్చుకొని ఎంగేజ్మెంట్ చేసుకున్న వారు ప్రేమించుకోవడమే కాదు, చదువుకున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు, ఇద్దరి తల్లిదండ్రులను ఒప్పించారు. ఇటువైపు ముస్లింలు, ఇటువైపు హిందువులు. హిందువులు అందరూ భక్తులే, ముస్లింలు కూడా వాళ్ళ వాళ్ళ మత భక్తులే. కానీ అమ్మాయి అబ్బాయి మాత్రం నాస్తికులు. వాళ్ళ బంధువుల సమక్షంలో మన పద్ధతిలో, ప్రత్యామ్నాయ సాంస్కృతిక పద్ధతిలో ఆచార వ్యవహారాలను వదిలేసి, కట్టుబాట్ల బానిసత్వాన్ని వదిలేసి, చాదస్తాలను వదిలేసి, మహనీయులు చూపిన మార్గంలో ఒకరి మెడలో ఒకరు దండలు వేసుకొని అందరి చప్పట్ల మధ్య ఏకం కాబోతున్నారు. అంతేకాదు, ఆ సందర్భంగా వాళ్ళ పరిసరాల్లో మున్సిపాలిటీలో పనిచేసేటువంటి ఒక 100 మంది కార్మికులకి బట్టలు పెడుతూ ఉన్నారు. నిజానికి వాళ్ళు పుస్తకాలు కూడా పంచాలనుకున్నారు, కానీ ఇంకా అర్థవంతమైనది చేయాలన్నప్పుడు బట్టలు పంచి పెడుతున్నారు. మరి ఓన్లీ రిసెప్షన్ లాగా జరిగే ఈ పెళ్లిలో చక్కటి మ్యాజిక్, పాటల విందు, నాస్తికుల నల్ల చొక్కాలతో కనువిందు ఉంటుంది. మరి రెండు మతాల వారు కలిసి చప్పట్లు కొడుతూ ఉంటే మతాంతర పెళ్లి మన బ్యానర్ ఆధ్వర్యంలో జరగడం అనేది ఒక ప్రత్యేకమైన కార్యక్రమం. ఇంతకుముందు చాలా పెళ్లిళ్ళు కూడా చేశాం. మనం చేసిన 100వ పెళ్లి కూడా రఫీ దయామణి కూడా ముస్లిం అబ్బాయి, హిందూ అమ్మాయి పెళ్లి కూడా చేశాం. సరిగ్గా ఇదే ఏప్రిల్ 19, 2016లో సంజీవ్ రజియా అనే ముస్లిం అమ్మాయికి చేశాం. అంతకుముందు ఈ మధ్య కాలంలో కూడా నరేంద్రకి సానియా అనే ముస్లిం అమ్మాయిని ఇచ్చి కూడా పెళ్లి చేశాం. ఇది 225వ పెళ్లి వరంగల్ జిల్లాలో జరుగుతుంది. మరి మీరు తప్పకుండా మీ మీ కుటుంబంతో రండి, చూడండి, ఆస్వాదించండి. ఈ ప్రత్యామ్నాయ సాంస్కృతిక పద్ధతిని చూసి అనుకరించండి, అభినందించండి. ఇలాంటి పెళ్లిళ్ళకి ఆదరణ ఉందని, ఇలాంటి పెళ్లిళ్ళే కావాలి ఈ దేశ సమగ్రతకి, ఐకమత్యానికి అని చాటాలని ఈ సందర్భంగా కోరుతున్నాం. వరంగల్లో ఈ పెళ్లి జరుగుతుంది, ఏనుమాముల మార్కెట్ వెళ్ళే దారిలో ఉన్నటువంటి శుభం ఫంక్షన్ హాల్లో. మరి వచ్చేవారు నేను వస్తున్నాను పెళ్లికి అని సమాచారం ఇవ్వడం మర్చిపోకండి. ఎంఎన్ఎస్ వాళ్ళు మాత్రం తప్పనిసరిగా బ్లాక్ షర్ట్ వేసుకొని రండి. ఫ్యామిలీలతో వచ్చే వాళ్ళు తప్పకుండా భార్య పిల్లల్ని తీసుకొని ఉదయమే రండి. ఉదయం 11 గంటలకి పెళ్ళి, మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత ఎక్కడి వాళ్ళం అక్కడికి వెళ్ళిపోదాం. ఓకేనా? మతాంతర పెళ్లికి ఇదే మా ఆహ్వానం. రండి, చూడండి, అభినందించండి. సామాజిక చైతన్య ఉద్యమంలో భాగస్వాములు కండి.